బోనాలు తెలంగాణలో చాలా ప్రసిద్ధి చెందిన పండుగ. ఇది గ్రామ దేవతలను, ముఖ్యంగా మహాకాళిని పూజించే ఒక హిందూ పండుగ. ఆషాఢ మాసంలో జూలై, ఆగస్టు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. బోనాలు అంటే ఏమిటి? బోనం అనే పదం బోనం అనే సాంస్కృతిక పదం నుండి వచ్చింది. అంటే అమ్మవారికి సమర్పించే నైవేద్యం లేదా బోనం అని అర్థం. ఈ పండుగలో స్త్రీలు కొత్త మట్టి కుండలో లేదా రాగి పాత్రల్లో పాలు, బెల్లం, అన్నం కలిపి వండుతారు. ఈ కుండను వేప రెమ్మలతో, పసుపు కుంకుమలతో అలంకరించి దానిపై దీపాన్ని వెలిగించి తల మీద పెట్టుకొని డప్పుల చప్పుళ్లతో భక్తి శ్రద్ధలతో గ్రామ దేవతల ఆలయాలకు ఊరేగింపు వెళ్తారు. ఈ ఊరేగింపునే ఊరడి అని కూడా అంటారు. బోనాలు ఎందుకు జరుపుకుంటారు? దీని వెనుక ఉన్న కథ ఏంటి? బోనాలు జరుపుకోవడానికి చాలా కారణాలు, నమ్మకాలు ఉన్నాయి. సుమారు పద్దెనిమిది వందల పదమూడులో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలకు ప్లేగు వ్యాధి పట్టి పీడించింది. వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ భయంకరమైన వ్యాధి నుండి ప్రజలను రక్షించమని గ్రామదేవతను వేడుకుంటూ ప్రజలు బోనాలు సమర్పించారు. మహంకాళి అమ్మవారు వ్యాధిని అణిచివేసిందని అప్పటి నుండి ప్రజలు అమ్మవారికి కృతజ్ఞతగా బోనాలను జరుపుకోవడం మొదలుపెట్టారని ఒక నమ్మకం. సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం వెనుక ఈ కథ కూడా ఉంది. ఒక సైనిక దళం ఉజ్జయినికి వెళ్ళినప్పుడు ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు అమ్మవారిని ప్రార్థించి వ్యాధి తగ్గిన తర్వాత ఆలయం కడతామని మొక్కుకున్నారు. ఆ మొక్కు తీర్చుకోవడానికే ఉజ్జయిని మహంకాళి ఆలయాన్ని కట్టి బోనాలు సమర్పించడం మొదలుపెట్టారు. సాధారణంగా ఆషాఢ మాసం వర్షాకాలం ప్రారంభం. ఈ సమయంలో కలరా, మశూచి వంటి అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి రాకుండా తమను, తమ గ్రామాలను కాపాడమని అమ్మవారిని వేడుకుంటూ బోనాలను సమర్పిస్తారు. వేప మండలు, పసుపు, కుంకుమ వంటి సహజ సిద్ధమైన యాంటీబయోటిక్ గుణాలు కలిగి ఉంటాయని, ఇవి వ్యాధుల నుండి రక్షణ కల్పిస్తాయని నమ్ముతారు. తెలుగు సాంప్రదాయం ప్రకారం ఆషాఢ మాసంలో ఆడపడుచులు పుట్టింటికి వస్తారు. అలాగే అమ్మవారు కూడా ఈ మాసంలో తన పుట్టింటికి వస్తుందని, ఆమెకు బోనం సమర్పించి సంతోషంగా చూసుకుంటారని నమ్ముతారు. తమ కోరికలు నెరవేరినందుకు అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి, అలాగే కొత్త కోరికలు కోరడానికి కూడా బోనాలు సమర్పిస్తారు. బోనాల పండుగలో ప్రత్యేకతలు. బోనాల జాతరలో పోతురాజుల వేషాలు ఒక ముఖ్యమైన ఆకర్షణ. వీరు శరీరానికి పసుపు పూసుకొని చేతిలో కొరడాలతో అమ్మవారికి సోదరుడిగా నృత్యాలు చేస్తారు. వీరు అమ్మవారికి రక్షకులుగా భావిస్తారు. బోనాల పండుగలో రంగం అనే ఆచారం ఉంటుంది. ఒక మహిళ పూనకంతో పచ్చి కుండపై నిలబడి భవిష్యత్తులో జరగబోయే విషయాలను చెబుతుంది. ప్రజలు వాటిని విని జాగ్రత్తలు తీసుకుంటారు. అమ్మవారికి వెదురు కర్రలు, రంగుల కాగితాలతో చేసిన అలంకారాలను తొట్టెల రూపంలో సమర్పిస్తారు.
బోనాలు కేవలం మతపరమైన పండుగ మాత్రమే కాదు, ఇది తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. ఈ పండగ గ్రామీణ జీవనశైలిని, ప్రకృతితో మనిషికి ఉన్న అనుబంధాన్ని, సామూహిక భక్తిని ప్రతిబింబిస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బోనాలను రాష్ట్ర పండుగగా ప్రకటించారు. ఈ విధంగా తెలంగాణలో బోనాలను జరుపుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.